G nine టీవీకు స్వాగతం.
నమస్కారము, నా పేరు గీతాంజలి. నేను మూడో వార్డు మూడో వార్డులో ఉంటాను. అక్కడ వైఎస్ఆర్సీపీ నేత కృష్ణమూర్తి మూడో వార్డు వాళ్ళ అదే కుమారమ్మ భర్త కృష్ణమూర్తి ఒకటిన్నర సంవత్సరం నుంచి నన్ను చాలా అసభ్యంగా వేధించడము, ఏదోలా నన్ను ఇబ్బంది పెట్టడము ఇది చేస్తా అంటే అతని పైన నేను ఎన్నో సార్లు కూడా కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. అతని మీద కంప్లైంట్ చేసినామని చెప్పేసి మా ఇంటికి ఉన్న కుళాయి కనెక్షన్లు, మా ఇంట్లో ఆ బండి పగలగొట్టడము, అట్లా చాలా ఇబ్బంది చేస్తున్నాడు. అతని పైన చర్యలు తీసుకోవాలని ఎస్పీ సార్కి, మీడియా వాళ్ళకి కూడా నేను ఆ కోరుకుంటున్నాను.
ఇది ఎన్ని గంటలు జరిగింది?
మార్నింగ్ సార్, పొద్దున మనుషులు పంపించి ఎలా పడితే అలా కొట్టించినాడు సార్. ఇది ఇక్కడ ఇక్కడ జుట్టు పట్టి ఆ కారం చల్లడము కళ్ళలోకి. నేను కూడా మార్నింగ్ సార్, నాకు ఏదో హైకోర్టులో పని ఉంటే మార్నింగ్ వచ్చినాను. రావడం రావడంలోనే గొడవ పెట్టుకున్నారు. మొన్న కూడా సార్ వాళ్ళు పిలిపించి కౌన్సిలింగ్ చేసినారు సార్. మీ మీ ప్లేస్ ఏదన్నా ఉంటే నువ్వు తీసేసుకోమ్మా అని చెప్పి అన్నారు సార్. అది అతను కృష్ణమూర్తి అందరినీ రెచ్చగొట్టి పక్కన ఇంటి అతనికి అనుకూలంగా రెండు ఇల్లు ఉన్నాయి సార్. వాళ్ళు ఆ వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఎలా పడితే నన్ను ఎంత అసభ్యంగా మాట్లాడము, ఆ ఎంత పడితే అంత అసలు చెప్పలేము, అట్లా మాటలన్నీ మాట్లాడిస్తున్నారు. మీ సార్ గిరా వేణుగోపాల్ నగర్ సార్, మూడో వార్డులో ఉంటాం
ఎంతమంది వచ్చారు మీ ఇంటికి?
సార్. పదహైదు మంది వచ్చారు సార్. నేను ఒక్కదాన్ని ఆడపాపని. ఆ రాళ్లతో కొట్టడము, ఆ ఆ జుట్టు బట్టి లాగడము, మెల్ల చైన్ గోల్డ్ చైన్ ఉంటే అది కూడా లాగేసుకున్నారు. ఆ కళ్ళలో కారం కొట్టి సార్ కూడా మొన్న కూడా కంప్లైంట్ చేసిన, ఎవరికి సిఐ సార్ కూడా, ఆ One time CI sir sir
ఏ ఏ station? C I ఏమన్నారు?
ఏమనలేదు సార్. చాలా సార్లు కోర్టు నుంచి కూడా అతను వాళ్ళ పైన కేసు కట్టమని కూడా నోటీసులు కూడా పంపించినాను సార్. ఉందమ్మా చూస్తాం చూస్తామంటారు, ఏం చర్యలు తీసుకోరు సార్. వాళ్ళకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు. నేను ఆడపాపని, ఇప్పుడు ఆ ఇల్లు నేను వేరే వాళ్ళకి అమ్మినా వాళ్ళేమో మాకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయని అడుగుతున్నారు. వీళ్ళు చూస్తే ఖాళీ చేయరు, దాడి దాడి చేసేకి వస్తున్నారు. దాడి చేస్తున్నారు సార్, దాడి చేసేది కాదు, దాడి చేస్తున్నారు. నేను
ఇది పట్టా ల్యాండా లేకపోతే పట్టా?
కట్టానే సార్, రిజిస్ట్రేషన్ అయిపోయినాయి
ఎందుకు వచ్చిందా? మీ సొంత పట్టా ఉంది, ఎందుకు గొడవ?
సార్. అది వాళ్ళు మేము ఇంట్లో మేము బాడికి ఇచ్చేసి వేరే ఊర్లో ఉంటుంది సార్. మేము మా హస్బెండ్ చని ఆ ప్లేస్ అనేది మేము ఏదో కొంచెము సిమెంట్ ఇది పూసుకోవడానికి అని చెప్పి మేము ఖాళీ ప్లేస్ పెట్టుకోండి, వాళ్ళు రారు కదా అనేసి అతను గౌడ్ ఉన్నారు సార్, మారుతి గౌడ్ అని, అతను ప్రభాకర్ చౌదరి దగ్గర ఉంటాడు. అతని లవరు నేను ఈ పక్కన ఉంటారు ముస్లిమ్స్ వాళ్ళు కలిసి ఆ ప్లేస్ ఇంటుంటుంది సార్. ఆ ప్లేస్ అంతా కబ్జా చేసుకుని మా గోడలోకి పూర్తి రేకులు అట్లా పూర్తి తీసేసుకున్నారు, మా గోడలే తీసేసుకున్నారు. ఇప్పుడు అడుగుతుంటే ఆ పెద్ద మనుషుల దగ్గర ఉంటే అమౌంట్ కట్టిస్తామని ఒకసారి అంటారు, ఒకసారి రేకులు తీసేసుకుంటాంలే ఆమె స్థలం ఆమెకి ఇస్తామంటారు, ఒకసారి ఇట్లా అడ్డం తిరిగి దౌర్జన్యానికి వస్తున్నారు సార్. అతను చే ఇయ్యద్దు అంటున్నాడు కృష్ణమూర్తి. ఆ నేను చూసుకుంటాను, మీరు ఏం చేస్తారు ఆమెను కొట్టి ఇది చేయండి, కంప్లైంట్ చేయని మా నా మీదే తప్పుడు కేసులు పెట్టిస్తున్నాడు.
కృష్ణమూర్తి అనే వ్యక్తి వచ్చినాడా మీ ఇంటి దగ్గరికి గొడవకి?
ఆ ఆ వచ్చినారు సార్, వీడియోలు పెట్టినాం మీకు కూడా. ఆ గొడవకు వచ్చినారు సార్. ఆ విషయంలో వీడియోలు కూడా పెట్టినాం మేము, సార్ వాళ్ళకి కూడా పెట్టినాము. కంప్లైంట్ కూడా చాలా సార్లు చేసిన, ఇట్లా చేస్తున్నాడు అనేసి సార్ వాళ్ళు ఏం పట్టించుకోలేదని వాళ్ళ భార్య కంప్లైంట్ చేస్తే నా ఇంటి దగ్గరికే వస్తావని చెప్పి నా మీద తప్పుడు కేసు కూడా పెట్టించినాడు వన్ టౌన్ లో. ఇది ఎక్కడి సార్ మీరే చెప్పండి. ఇది ఎస్పీ సార్కి దాకా పోయి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. మీ మీరు కూడా మీడియా వాళ్ళు కూడా, నేను ఆడపాపను భర్త చనిపోయినాడు, చిన్న పాప, నేను సమస్యల్లో ఉండే పోలీసు వాళ్ళకి కూడా తెలుసు, సార్ వాళ్ళకి కూడా. మీరే న్యాయం చేయాలని కోరుతున్నాను సార్.
మీ పేరమ్మా?
గీతాంజలి సార్.